పోకలోళ్ళ లగ్గం పిలుపు, పిలిసెటోళ్ళు, అరుసుకునేటోళ్ళు, లగ్గం ఏడా అంటే ఇవన్నీ ఏంటనుకుంటున్నారా? అచ్చమైన తెలంగాణ యాసలోని పదాలు. తెలంగాణ యాసకు పబ్లిక్లో ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. ఈ యాసలో తీసిన సినిమాలు కూడా గొప్ప విజయాలు అందుకున్నాయి. తాజాగా ఓ యువకుడు తెలంగాణ మాండలికంలో రూపొందించిన పెండ్లి పత్రిక సోషల్ మీడియాలో వైరల్గా మారింది. టైటిల్ ప్రారంభం నుండి ఇందులోని అన్ని పదాలు తెలంగాణ యాసలోనే కూర్చారు. తన వివాహ ఆహ్వాన పత్రికను తానే స్వయంగా రూపొందించుకోవడం ఆకట్టుకుంటూ ఉండగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఇది తెగ చక్కర్లు కొడుతోంది. పెండ్లనేది జీవితంలో మరవలేని అపూర్వ ఘట్టం. ఒక్కొక్కరు తమ అభిరుచికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకుంటారు. karimnagar జిల్లా రామడుగు మండలం వెలిచాల గ్రామానికి చెందిన పోకల మధు తన వివాహ ఆహ్వాన పత్రాన్ని విభిన్నంగా రూపొందించుకున్నారు. అచ్చ తెలంగాణ భాషలో karimnagar యాసలో పదాలను కూర్చాడు. పోకలోళ్ల లగ్గం పిలుపు అని టైటిల్ నుండి ప్రారంభించి అన్ని పదాలు తెలంగాణ మాండలికంలోనే పూర్తి చేశాడు. ఉదయాన్ని అంబటాల్లా అని, ఆదివారాన్ని ఐతారమని రాసుకొచ్చారు. పిల్లా పిలగాని లగ్గం చేసుకునేందుకు అటోళ్ళు ఇటోళ్ళు ఖాయం చేసిండ్రంటూ యాది మర్చిపోకుండ్రి, యాళ్ల పొద్దుగాల నిండు దీవెనార్తులతో మా మనసు నిమ్మలమైతది అంటూ అక్షరాలను తీర్చిదిద్దారు. ఆహ్వానించేవారు స్థానంలో పిలిసెటోళ్లని, సహ ఆహ్వానితుల స్థానంలో అరుసుకునేటోళ్లని రాయడం అందర్నీ ఆకర్షించింది. లగ్గం ఏడా అంటే కూరాళ్ళు పట్టుడు, మానె అదినెలు, మానె కోడళ్ళు, చిన్నబాపు చిన్నమ్మలంటూ అచ్చ తెలంగాణ భాషలో పదాలను వడబోసి తన వివాహ ఆహ్వాన పత్రాన్ని తానే స్వయంగా రూపొందించుకోవడం ఆకట్టుకుంటుంది. ఈ వివాహ పత్రం పలు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో వైరల్గా మారింది.
ఆ వివాహ ఆహ్వాన పత్రిక అంటే అందరూ మోడర్న్ లాంగ్వేజ్లో, ఇంగ్లీష్లో, తెలుగును కూడా ఇప్పుడు ఆధునిక భాషలో ప్రింట్ చేస్తున్నారు. అయితే తెలంగాణకు సంబంధించిన భాష, తెలంగాణ యాసను, తెలంగాణ భాషను చాలామంది మర్చిపోతున్నారు. ఊర్లలో మాత్రమే సాధారణంగా జనరల్గా పిలుచుకునే పదాలతోటి నేను ఒక పత్రికను రూపొందించాలనుకున్నా. ఈ మధ్యకాలంలో నా వివాహం ఖాయం కావడంతో తెలంగాణ భాషను మన పదాలను గుర్తు చేయాలన్న కాన్సెప్ట్ తోటి ఈ పత్రికను రూపొందించిన. ఈ పత్రికను సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో ట్విట్టర్లో కానీ ఫేస్ ఫేస్బుక్లో కానీ పెట్టిన తర్వాత చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది కూడా కార్డు బాగుందని చెప్పారు. వెనకటి పదాలను గుర్తు చేసిర్రు మీరు, తెలంగాణ అచ్చమైన తెలంగాణ పదాలను మీరు పెళ్లి పత్రికలో అచ్చు చేయించారని చెప్పి చాలామంది నా మిత్రులు కానీ నాకు తెలిసిన వాళ్ళు కూడా ఫోన్ చేసి ఇలాంటి కార్డును మేము కూడా భవిష్యత్తులో రూపొందించుకుంటామని చెప్పి వాళ్ళు నాకు కాల్ చేస్తున్నారు. చాలామంది అభినందిస్తున్నారు. ఇంత ఇంత మంచి పదాలను నువ్వు వెతికి మరీ ప్రింట్ చేసినందుకు చాలా అభినందనలు చెప్తున్నారు. సాధారణంగా ఊర్లలో మనం మాట్లాడుకునే పదాలే చిన్నబాపు, అమ్మ, మానవదినాలు, మానల్లుళ్ళు అని చెప్పి అనుకుంటూ ఉంటాం. ఆ పదాలనే మనం కార్డు మీద ప్రింట్ చేసినాం. ఇది చాలా అద్భుతంగా చాలా అద్భుతంగా చాలామంది కూడా ఇది మంచిగా ఉందని చెప్పి నన్ను అభినందిస్తారు.